ఇప్పుడు నేను హంటింగ్ చేస్తే హార్ట్ అటాక్ లేరా అని ఉంటుంది నా సినిమాలో, అర్థమవుతుందా?
హ్మ్.
అండ్ ఊరగాయ తిన్న బాడీరా, బాదురు మొదలెడితే బరిలో బాడీలు లెగుస్తాయి అంటాడనమాట.
ఈ డైలాగ్స్ ఎవరు రాసారు మీ మూవీలో?
మేమే రాసుకున్నా మొత్తం, అంటే పెన్ను పెట్టి రాసింది నేను కాదు, నేను లేజీ, మా కెమెరామ్యాన్ రాశాడు.
మీరేనా? మొత్తం స్టోరీ మొత్తం మీరే రాసుకున్నారు? లేదు.
ఐడియాలన్నీ నావే. అండ్ డైలాగ్స్ కూడా కొన్ని అతను రాశాడు.
హ్మ్.
Most of the dialogues, this punches and all నేనే రాశాను. స్టోరీ ఐడియా కూడా నాదే. అలా జరిగింది.
అందరి గురించి చెప్తున్నారు. కెమెరామాన్ గురించి ఏం చెప్పట్లేదే?
Good one. నా తర్వాత అతనే చాలా బాగా వర్క్ చేశారు సినిమాలో. అండ్ విజువల్స్కి అయితే నేను అప్రిషియేషన్ బాగా వస్తుంది.
హ్మ్.
అండ్ చాలా కష్టపడ్డాడు నాతో పాటు. ఇప్పుడు వేరే సినిమాలు చేస్తున్నారు. అండ్ ఇంకా సినిమా అయిపోయింది కాబట్టి తను వేరే సినిమా చేస్తున్నారు. అండ్ ఇప్పుడు ప్రజెంట్ ఈ సినిమాకి చాలా బాగా వర్క్ చేశారు నా తర్వాత అతనే.
ఓకే.
యా,
సో, మీ మూవీలో మీకు అన్నిటికంటే ఎక్కువ నచ్చిన సీన్ ఏది?
నా మూవీలో నాకు అన్నిటికన్నా ఎక్కువ నచ్చిన సీన్ వచ్చేసి నైట్ ఫైట్ ఉంటుంది.
హ్మ్.
హానెస్ట్ చెప్తున్నా, ఇండస్ట్రీలో టార్చ్ లైట్స్తో 3 అవర్స్లో ఒక 6 మినిట్స్ ఫైట్స్ని షూట్ చేసాం నైట్ 3 అవర్స్లో ఎవరు చేయలేరు, విత్ 2 కెమెరాస్.
హ్మ్.
మా కెమెరామ్యాను మామూలుడు కాదు. అండ్ నేను మెయిన్ ఆడ, అంటే ఎలా చెప్పాలంటే నేను చెప్పినట్టు అందుకున్నాడు అతను. 3 అవర్స్లో పెద్ద లారీ స్టాండ్లో మామూలు ఉండదు ఫైట్, అది చాలా సాలిడ్ ఉంటుంది ఫైట్.
హ్మ్.
అది the best moment achieved అనిపించింది నాకు. ఇంకోటి ఏంటంటే సినిమా మొత్తానికి 23 రోజుల్లో సినిమా షూట్ చేసాం. 23 రోజుల్లో ఇంత పెద్ద సినిమాని మినిమం 200-300 రోజులు చేస్తారు చాలామంది. బట్ మాకు క్యారవ్యాన్లు అంతా లేదు కాబట్టి మేము నార్మల్ పీపుల్లా చేసాము, సెలబ్రిటీస్ కాదు కాబట్టి. అప్పుడు జస్ట్ జనరల్గా బయట జనరల్ పట్టించుకోరు. So shot like in 23 days only. And that's the biggest moment achievement I made. And ఈ సినిమాలో చాలా నేర్చుకున్నా నేను, మ్యూజిక్ సంబంధించింది, స్టంట్స్, కథ, ప్రతిదానికి సంబంధించి చాలా విషయాలు నేర్చుకున్నా.
హ్మ్.
I become better human being.
Okay.
And అది నేను అప్రిషియేట్ చేసుకుంటాను. And I'm happy for that. డబ్బులు వచ్చినా పోయినా కానీ డబ్బులు తప్పకుండా వస్తాయి, మంచి సినిమా అవుతుంది, చాలా గొప్ప సినిమా అవుతుంది, పేరు వస్తుంది అని నేను ఆశిస్తున్నాను.
హ్మ్. సాంగ్స్ ఇష్టమైన సాంగ్?
ఇష్టమైన సాంగ్ నాకు మూడు ఇష్టమే, మూడు ఆబ్వియస్గా చాలా బాగున్నాయి.
ఎక్కువ.
ఎక్కువ ఏం లేదు, నాకు రొమాంటిక్ సాంగ్ చాలా బాగా నచ్చింది. రొమాన్స్ ఉందని కాదు, ఒక ఫీల్ ఉంది అందులో, ఒక ఫీల్ ఉంది.
హ్మ్. ఓకే. ఓకే.
ఫీల్ అంటే వింటే కనుక చివరికి కన్నీళ్ళు వస్తాయి.
హ్మ్.
అంటే విజువల్ చూస్తూ, విజువల్ నేను వదలలేదు కాబట్టి చూడరు, కానీ విజువల్ చూస్తూ చెప్తే అమ్మాయి తన బాధ చెప్తూ అబ్బాయితో అడుగుతుంది, అరచేతిలో నీ చేతిని ఉంచేయ్యరా అని. ఏదో ట్యూన్ రావట్లేదు నాకు మిమ్మల్ని చూస్తుంటే,
హ్మ్. నన్నే అనకి, నన్నే అనకి.
మిమ్మల్ని చూస్తే రావట్లేదు యాక్చువల్గా.
ఆ! సరే.
ఏసీ అడుగుతుందనమాట, కంటి పాపని చంటి పిల్లని నా తోడుగా ఉండిపోరా, తెల్లగువ్వని తెల్ల పావురాయిని నీ పంజరాన దాచుకోరా అంటది అమ్మాయి.
హ్మ్. హ్మ్.
అట్లా చాలా డెప్త్ ఉంటుంది. మా writer, he has a great future, lyric writer.
హ్మ్.
I like that actually. అంటే అమ్మాయి తన ఫీలింగ్ చెప్తూ ఉంటుంది. It's a great thing. And item song అయితే ప్రాపర్గా ఉంది. And solid mass masala. And Basti Pori also it's a teasing song. It also huge appeal, like what we can say, బాగా సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉంది అందులో. అండ్ మాసీ ఫీల్ ఉంది, చాలా బాగుంది ఆ సాంగ్ కూడా.
అమ్మాయిని కొంచెం బ్లాక్ చేశారు గదా!
డార్క్ చేసాం actually. She looks pretty white and good. మేము ఆ లారీ డ్రైవర్ వైఫ్ ఎలా ఉంటుందండి అలానే చేయాలి, అంతేగాని
అవును. అదే నాకు అర్థమైంది. అంటే ట్రైలర్ చేశాక
వైట్ చేస్తే లారీ డ్రైవర్ వైఫ్ ఎలా ఉండాలో అలా చేసాం. యాక్చువల్లీ ఆమెను నేనే ఇంకా డార్క్ చేసి బే ఇలా ఉండొద్దు, అందంగా ఉండొద్దు, అందంగా ఉండొద్దు అని రుద్దేశాం మేకప్లో. కలగల ట్యాన్ చేసాము బాడీ అంతా, బ్లాక్ మేకప్, tanning makeup అనమాట.
బ్లాక్ మేకప్ వేసారా?
అలా ఆ స్టైల్లో చేసామన్నమాట.
All the best.
Yes madam,
Success అవ్వాలి మూవీ అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ప్రేక్షకులు దేవుళ్ళు మన సినిమా ఇండస్ట్రీ కాబట్టి సో వాళ్ళని రిక్వెస్ట్ చేసుకోండి ఇంకా మీ సినిమా చూడమని.
yes madam. ప్రేక్షకులే దేవుళ్ళు, సమాజమే దేవాలయం. So guys, Sreekanth Reddy Awesome YouTube ఛానల్లో పాటలు, ట్రైలర్ ఉన్నాయి, ఓపెన్ చేసి చూడండి. అండ్ నచ్చితే సినిమాకి వెళ్ళండి. చాలా పెద్దవాళ్ళకి ఎంతోమందికి సపోర్ట్ చేశారు, మాకు కూడా సపోర్ట్ చేస్తే మంచి సినిమాలు తీస్తాను, ట్యాక్సులు కడతాను, కష్టపడతాను అండ్ చాలామందికి అవకాశాలు ఇస్తాను నేను కూడా. అండ్ హ్యాపీ లైఫ్ జీవిస్తాను. August 2nd lorry chapter 1 చూసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. And thank you so much. Please watch in theatres August 2nd Lorry Chapter 1.
All the best.
Thank you madam.